అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నిజమేనా అని మీకు అనిపిస్తుంది కూడా ఇక్కడ చూస్తే. ఈ వస్తువు గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ దానిలో ఉన్న విశేషమైన శక్తి అనేది మనకు తెలియదు. ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం గురించి ఈరోజు మనం చూద్దామండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఎవరు చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్క వీడియోలో చెప్పే మాటేనండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యల గురించి మన ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు, పూజలు ఉన్నాయండి. మీ యొక్క సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళ్దాము. అవిసె గింజలతో ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకుందాం. ఈ పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల వాస్తు దోషాలు తగ్గిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల కుటుంబంలో సమస్యలు వస్తాయి, ధన సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే వాటి నుంచి బయటపడతారు. అలానే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, వాటి వల్ల వచ్చే గొడవల వల్ల పిల్లలు పాడైపోతూ ఉంటారు. పిల్లల్ని పట్టించుకోకపోవడం, దానివల్ల పిల్లల అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉంటారు. వాటన్నిటి నుంచి మీరు బయటపడడానికి మీరు ఏదైతే కోరుకుంటారో మీ మనసులో ఒక ఆలోచన అనేది ఉంది. ఆ ఆలోచన ఖచ్చితంగా అయ్యేటట్లుగా అవకాశం ఇస్తుంది ఈ పరిహారం. ఇంకా మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు అనేటివి రాకుండా ఉంటాయి. మీరు ఉంటున్న ఇంటిలో మానసిక ప్రశాంతత అనేది లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారు చేసుకున్నా కానీ మంచి ఫలితం ఉంటుంది. ఇంకా మరికొంత చూసుకుంటే కోర్టు కేసులు ఉన్నాయి మీకు, పోలీసు కేసులతో అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు మీరు, వారు కూడా చేసుకోవచ్చు పరిహారం. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఇంకాను మీరు నెలసరి టైంలో ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు అయితే ఉందండి. చాలా ఈజీ అయిన పరిహారం అండి. ఇక ఇక్కడ మీరు చూస్తున్న గింజలు అవిసె గింజలు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. వీటిని చాలా వరకు ఆరోగ్యపరంగాను ఆయుర్వేద పరంగాను ఎక్కువగా వాడుతూ ఉంటారు. లడ్డుల్లోనూ స్వీట్స్లోను ఇలాంటి వాటిల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. చాలా విశేషమైన శక్తి ఉంటుందండి ఈ సీడ్స్లో. ఇంకా ఆధ్యాత్మికంగాను తాంత్రికంగా కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. చాలామందికి ఈ విషయం తెలియదు. ఇది మన జీవితంలో అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడవేసే విధంగానే కాకుండా ఆరోగ్యపరంగానే ఇంకా తాంత్రిక పరిహారంగా కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అయితే మొదటి పరిహారంగా చూద్దాం. ఇక్కడ చెప్పే పరిహారాల్లో నుంచి మీకున్న ఇబ్బందిని బట్టి పాటించండి. ఇక్కడ నేను 2-3 చెప్తానండి. వాటిల్లో నుంచి ఏదోటి మీరు ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీలో ఉన్న శక్తి, మానసిక శక్తి ప్రాకృతికమైన శక్తితో తోడైతే, అంటే రెండూ కలిసినప్పుడే అప్పుడే మంచి ఫలితం వస్తుంది. ఇక్కడ మీరు చూస్తే కనుక ఈజీగానే ఉంటాయండి అన్ని పరిహారాలు. కానీ నమ్మకం పెట్టి చేయండి, ఖచ్చితంగా పరిహారం అయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. పాజిటివ్ మైండ్తో మొదలు పెట్టండి, మీకు ఖచ్చితంగా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందండి. అద్భుతమైన శక్తి ఉంటుందండి ఈ గింజల్లో. ఇప్పుడు చెప్పే ఈ పరిహారాలని ఏ మతం వారైనా ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. వీరు చెయ్యకూడదు అనేది లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. మన సనాతన ధర్మంలో మన ఋషులు ఆయుర్వేదాన్ని జీవన విధానంగా చేసేసారు. మన పూర్వీకులు ప్రతిదీ కూడా మన జీవన విధానంలో ఒక భాగంగా చేశారు వారు. మనం ఎలా చేస్తే, ఏ విధంగా చేస్తే మనకు ఫలితం వస్తుందో వారు మనకు చెప్పడం జరిగింది. అలాంటి వాటిల్లో నుంచి కొన్ని పరిహారాలు ఇక్కడ చెప్తున్నానండి. అవిసె గింజలతో చేసుకునే పరిహారాలు. ఇక్కడ మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు ఉన్నాయి, అలానే నెగిటివ్ ఎనర్జీ ఉంది. దాని నుంచి మీరు బయటపడాలంటే మీ ఇంటిలో 4 మూలల్లో, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి ఒక పేపరు, ఇలా మీ ఇంటి 4 మూలల్లో ఈ అవిసె గింజల్ని తీసుకొని మీ ఇంటి 4 మూలల్లో పెట్టాలి. అంటే మీ ఇంటి మొత్తంలో చూసుకోండి. మీ ఇంటి మొత్తంలో చూసుకొని కార్నర్లో ఆ 4 మూలల్లో పెట్టండి. ఇలా మీరు పెట్టేసిన తర్వాత, అంటే తర్వాత రోజున మీరు ఉదయం సమయంలో వాటినన్నింటిని కూడా చేత్తో తీసేసి ఏదైనా మొక్క మొదట్లో వేసేయండి. ఈ రకంగా మీరు వారంలో ఒకసారి చేయండి. ఏ రోజైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, ఏ సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు అయితే ఉందండి. వారానికి ఒక్కసారి మాత్రమే చేయాలి. ఈ రకంగా మీరు ఇంటి 4 మూలల్లో ఈ గింజలు పెట్టడం వల్ల ఏదైతే ఒక నెగిటివ్ శక్తి ఉందో, వాస్తు దోషాలు ఉన్నాయో వాటినంతా కూడా పూర్తిగా ఈ గింజలు తీసుకుంటాయి. దానివల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, నెగిటివ్ ఎనర్జీ నుంచి చాలా వరకు మీరు బయటపడతారండి. ఇది చాలా మంచి పరిహారం. కుదిరితే కనుక తప్పకుండా చేయండి. చాలా సింపుల్గా ఉండే పరిహారం ఇది. ఇక తర్వాత రెండో పరిహారం చూసుకుంటే ఇక్కడ ధనం కోసం చేసుకోవాల్సిన పరిహారం ఇది. నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఇంకా మీ దగ్గర ధనం నిల్వ ఉండడానికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. దానికని మీరు ఒక చిన్న డబ్బా ఇలాంటివి తీసుకోండి. కాస్త చిన్నపాటిదైనా పర్వాలేదండి. కాకపోతే నా దగ్గర ఉన్న ఇంత సైజే చూపిస్తున్నాను. ప్లాస్టిక్ డబ్బా కానీ, గాజు డబ్బా కానీ, లేదా స్టీల్ డబ్బా కానీ, వెండి డబ్బా కానీ ఏదైనా పర్వాలేదండి. ఒక చిన్న డబ్బా తీసుకోండి. దాని లోపల కొంత చిల్లర డబ్బులు వేయండి. అంటే ఎన్ని రూపాయలు వెయ్యాలి అని అడుగుతారు. ఎంత లేదండి, ఎంతో కొంత పెట్టండి. దాంట్లో పెట్టిన తర్వాత అవిసె గింజలు ఆ డబ్బాలో పోసేయండి. ఆ చిల్లర డబ్బులు అనేటివి కనపడకుండా పూర్తిగా పోసేయండి. ఆ తర్వాత మీరు డబ్బును ఎక్కడైతే దాచుకుంటారో అక్కడ ఆ డబ్బాని పెట్టండి. ఇలా మీరు పెట్టారు. 6 నెలలు దాటిన తర్వాత అప్పుడు వాటిని మార్చాలి. ఈ రకంగా మీరు చేసుకుంటూ ఉంటే ధనం నిరంతరం వస్తూనే ఉంటుంది. అవిసె గింజల్లో లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మి అంటే ఒకటే కాదు కదండి, ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది, ధనం ఉంటుంది, అన్నీ ఉంటాయి ఆమెలో. అవిసె గింజలు లక్ష్మి కారకమైనవని చెప్తారు.
కాబట్టి ఆ రకంగా చేయండి. ఇక తర్వాత మరొక పరిహారం, చాలామంది కోర్టు కేసులతో బాధపడుతూ ఉంటారు, పోలీసు కేసులతో ఇలా రకరకాలుగా బాధపడుతూ ఉంటారు. మీరేం చేస్తారంటే కోర్టుకి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా ముఖ్యమైన విషయాల కోసం, అంటే వివాహ సంబంధం విషయం గురించి మాట్లాడడానికి వెళుతున్నారు అప్పుడు కానీ, లేదంటే వ్యాపార సంబంధిత విషయాల కోసం ఎవరితో అయినా మీరు మాట్లాడాలనుకుంటున్నారు, డెవలప్మెంట్ కోసం మాట్లాడాలనుకుంటున్నారు, అలా మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు వెళుతున్నప్పుడు ఇలాంటి చిన్న పాలిథిన్ పోచ్ అనేది తీసుకోండి. దానిలో కొద్దిగా అవిసె గింజలు ఆ కవర్లో వేసుకోండి. ఆ పాలిథిన్ కవర్ని మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఒకవేళ పాలిథిన్ కవర్ లేదంటే మా దగ్గర అంటారా, చిన్న పేపర్ ఒకటి తీసుకోండి. దాంట్లో కాసిని అవిసె గింజలు వేసుకొని చక్కగా మూటలా కట్టుకొని జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీరు ఏ పని మీద అయితే వెళ్తున్నారో, అంటే మాట్లాడడానికి వెళ్తున్నారు కదండి, అది సఫలమవుతుంది. ఏదైతే అవడం లేదని మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని విషయం మీద మీకు మార్గాలు అనేటివి కనపడతాయి. చాలా మంచి పరిహారం అండి ఇది కూడా. అలానే మరొక పరిహారం కూడా చూద్దాం. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి, అంటే అది మూడో వ్యక్తి కావచ్చు, ఇంకాను అత్తగారు కావచ్చు, ఆడపడుచు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మూడో వ్యక్తి వల్ల, అంటే మూడో వ్యక్తి వల్ల చెప్పుడు మాటల వల్ల వచ్చిన విషయంలో సంసారంలో గొడవలు అవుతూ ఉంటాయి. చాలామంది ఇళ్లలో అవుతూ ఉంటాయి ఇలాంటి భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక నమ్మకంతో ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకోండి. అది కూడా కొత్త క్లాతే తీసుకోండి. సుమారుగా చూసుకుంటే ఒక అరచేతంత తీసుకుంటే సరిపోతుంది. ఆ క్లాత్లో కొద్దిగా అవిసె గింజలు పెట్టండి. పెద్ద ఖర్చుతో కూడింది కాదండి, చాలా సింపుల్ పరిహారం ఇది. కొంచెం నమ్మకం పెట్టండి. ఆ రకంగా ఆ క్లాత్లో అవిసె గింజలు పెట్టి మీరు దానిని మూటగా కట్టి మీరు రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకోండి. అలా పెట్టుకొని వారం రోజుల పాటు అలానే ఉంచుకోండి మీ దిండు కింద ఒక వారం రోజుల పాటు ఆ మూటని. ఇక తర్వాత వారం రోజులు అయిన తర్వాత ఆ పాత మూటను తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. లేదా మీకు దగ్గరలో పారే నీరు ఉంటే కనుక పారే నీటిలో వేసేయండి, మంచి నీటిలో వేసేయండి. ఈ రకంగా వారం రోజుల తర్వాత మీరు చేసినట్లయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. అంటే ఇంతకుముందు ఉన్న పరిస్థితికి ఈ పరిహారం చేసిన తర్వాత పరిస్థితికి చాలా మార్పులు అయితే కనపడతాయి. తర్వాత మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇక్కడ చిరు వ్యాపారస్తులకి అలానే వాహనాలు, ఆటోలు, బైక్స్ ఇలాంటి వాహనాలకు ఏదో ఒకటి యాక్సిడెంట్స్ అవ్వడము, ఏదో ఒకటి ఇబ్బంది రావడము ఇలాంటివి జరుగుతుంటే మీరేం చేస్తారంటే ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి.
ఆ క్లాత్లో ఈ అవిసె గింజలు వేసి మూటగా కట్టండి. కట్టేసేసి ఈ మూటని మీ బండిలో, ఆటోలో కావచ్చు, మోటార్ కావచ్చు, అలానే మీది బైక్ కావచ్చు, ఎక్కడైతే అక్కడ డిక్కీ ఉంటుంది కదండి, ఆ డిక్కీలో ఈ మూటను పెట్టుకోండి. నమ్మకంతో చేయాలి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలండి, కానీ మన నమ్మకాన్ని బట్టే ఆ పరిహారం ఫలిస్తుంది. ఆ రకంగా పెట్టుకోండి. ఈ రకంగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు యాక్సిడెంట్స్ తగ్గుతాయి. ఇలా మీరు నెలకు ఒకసారి మారుస్తూ ఉండండి ఈ మూటని. ఇలా తీసిన మూటని ఎక్కడ పడితే అక్కడ పారేయకండి. ఏదైనా చెట్టు మొదట్లో పెట్టండి. తులసి మొక్క మొదట్లో కాకుండా ఏదైనా ఒక మొక్క మొదట్లో పెట్టండి. ఇప్పుడు చెప్పుకున్న ఈ సమస్యల్లో నుంచి మీకున్న సమస్యను బట్టి ఏదో ఒక దాన్ని మీరు తప్పకుండా పాటించండి. నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించండి. మంచి ఫలితాలను అయితే పొందుతారు. మీ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీ మనసుకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కాస్త కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.